Warangal జిల్లా రాయపర్తిలో MLA Yashaswini Reddy పర్యటించారు. గత కొన్నాళ్లుగా బస్సు ప్రయాణం కలగా మారిన సూర్యతండా వాసులకు ఎమ్మెల్యే శుభవార్త చెప్పారు. వరంగల్ నుండి సూర్యతండా మీదుగా అన్నారం వెళ్లే ప్రత్యేక బస్సుకు ఆమె పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న బస్సు తమ గ్రామం నుంచి ప్రారంభించడం పట్ల తండావాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కలగా మారిన బస్సు ప్రయాణాన్ని సుగమం చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి తండావాసులు కృతజ్ఞతలను తెలియజేశారు.
ఈరోజు ఈ బస్సు ఓపెనింగ్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న వాళ్ళకి, ఇక్కడున్న ఏకే తండ సూర్య తండ వాసులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. సూర్య తండ ఏకే తండకి గెలిచినప్పటి నుంచి కూడా అన్ని ప్రత్యేకంగా నిధులు ఇస్తున్నాం. ఎందుకంటే గతంలో ఇది వెనుకబడిపోయింది, ఎటువంటి డెవలప్మెంట్ నోచుకోలేదని చెప్పి ఫస్ట్ ప్రియారిటీ ఇక్కడనే ఇచ్చి ఇప్పుడు ఏదైతే రోడ్ వచ్చినామో అది కోటి నలభై లక్షలకు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది, పెట్టించిన. మళ్ళా అటు కోటి ముప్పై లక్షలకి అటు ఏకే తండ నుంచి రోడ్ ఉంది. ఈ రెండు కూడా అంటే దగ్గర దగ్గర ఎంత రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇక్కడిక్కడనే పెట్టించినాం. ఎందుకు మీరు నిజాయితీ పరులు, అమాయకులు, కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది ఇక్కడ. కాంగ్రెస్ పార్టీలో మీరు అందరూ అభిమానం చూపిస్తుండేనే మీ అందరికీ ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా గతంలో ఇబ్బందులు పెట్టింది కాబట్టి ఇప్పుడన్నా మీకు అభివృద్ధి జరగాలని ఇక్కడ ఈ పనులు పెట్టేయడం జరిగింది. ఇల్లు కూడా వేరే చోట ఇచ్చిన దానికన్నా మంచిగానే ఇచ్చిన ఏకే తండ సూర్య తండలా. ఇంకా కూడా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలు కూడా కలుపుకొని ప్రతి ఒక్క పేద వాళ్ళకి, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. మీకేంటి, మీ దగ్గర బ్లాక్ అధ్యక్షులే ఉన్నారు అంతే కదా, మీ దగ్గర మీ బ్లాక్ అధ్యక్షులే ఉన్నారు హామీ నాయక్ గారు. మీకు ఏది కావాలంటే అవి మేము ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాం. బస్సు మొత్తం నియోజకవర్గానికి వచ్చింది మూడు బస్సులు, కొత్త బస్సులు. అందులో ఎన్ని మండలాలు ఉన్నాయి మనకు? ఆరు మండలాలు ఉన్నాయి. అందులో రాయపర్తిలో పెట్టించి మళ్ళీ ఇక్కడనే పెట్టించినామంటే ఎందుకు మీకు అవసరం ఉంది, అప్పుడు మాట ఇచ్చినామని చెప్పి మీకు ఇక్కడ బస్సు పెట్టించినాం. ఇదే కాదు, ఏ పరంగా అభివృద్ధి చేయాల్సిన ఖచ్చితంగా ఏకే తండ సూర్య తండకు అందరికన్నా ముందు చేస్తామని మాట ఇస్తున్నాం, తప్పకుండా చేస్తా. అట్లనే ఏదైనా మొన్న రైతు భరోసా పడ్డా అందరూ కూడా చూసినారు.